Hi friends, hello friends, ఎలా ఉన్నారు? Mee Jyothi Akka మీ ముందుకు వచ్చింది. ఈరోజు నేను ap ఏపీలో laddu వివాదం గురించి అది కొంచెం విషయం జరిగింది కాబట్టి దాని గురించి నేను మాట్లాడాలి. ఏంటంటే అది తెలిసి తెలియక మనం ఏదో మీడియా ఉంది కదా అని మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఏమి ఎంక్వైరీలు వేసుకోకుండా ఏం తెలుసుకోకుండా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఒక ఆపోజిట్ పార్టీ మీద నిందలు వేసే విధంగా మనం మీడియా ముందు మాట్లాడకూడదు. దానివల్ల మీకే మరి మీ మీ పార్టీకే దెబ్బతినే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కాబట్టి ఒక మనిషిని మనం అనేటప్పుడు రెండు మూడు సార్లు ఆలోచించాలి. అది ఏ పార్టీ వారైనా కానీ ఒకసారి ఆలోచించి మాట్లాడండి మీరు మీడియా ముందుకు వచ్చినప్పుడు. ఎందుకనంటే పవన్ చేసిన వ్యాఖ్యలు చాలామందికి ప్రజల్లో చాలా ఆందోళన కలిగించిన విషయం కాబట్టి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరిని కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా మనం మాట్లాడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకునంటే కనుక అక్కడ laddu విషయంలో కల్తీ జరిగిందా జరగలేదని అనేది మరి ఆఫీసర్లు మరియు మరి సుప్రీంకోర్టును ఆదరించినప్పుడు సుప్రీంకోర్టు మరి కోర్టు ఆదేశాలు అనేది ఇచ్చింది. మరి అక్కడ జరిగిందా జరగలేదని అనేది అయితే క్లియర్ చేశారు. కాబట్టి ఒక తప్పు జరిగినాక మీరు అదే తప్పు జరిగిందా జరగలేదంటే జరిగింది అని అంటే కనుక మీరు వచ్చి అట్లా మీరు పబ్లిషి పబ్లిసిటీ చేశారు. కాబట్టి మరి జరగలేని దానికి కూడా మీరు వచ్చి క్షమాపణ చెప్పినట్లయితే బాగుండేది. అది ఇంకా తెలి తెలిసిందా తెలియదని పక్కన పెట్టుకుంటే కనుక మరి jagan మీద మీరు ఏదైతే ఆరోపణలు చేశారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకునంటే మీరు చేసింది ఏంటి అనేది ఒకసారి మీరు చూసుకోవాలి. ఇక్కడ నేను ఒక వీడియోలో మీకు ప్లే చేసి చూపిస్తాను, ఒక నిమిషం ఇక్కడ ప్లే చేసి చూపిస్తాను. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు మరి బైబిల్ చదువుతున్నారు, చూడండి.
అందరికీ నమస్కారాలు, వందనాలు.
మరణాత,
మరణాత.
మరణాత,
మరణాత.
మరణాత.
అందరికీ వందనాలు, మరణాత. Happy Christmas,
Merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
happy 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 Christmas.
merry.
Yesu ప్రభు భూమి మీదకి వచ్చిన రోజు, పాపుల్ని రక్షించడానికి మానవ జన్మెత్తిన రోజు. అలాంటి పవిత్రమైన రోజున మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఒకసారి బైబిల్లో ఉండే కీర్తనల్ని ఎప్పటికప్పుడు మళ్ళా ఒకసారి నెమరు వేసుకుంటున్నాం. ఆ సందర్భంగా చూస్తే ఇరవై మూడు కీర్తన ఇరవై మూడు ఒకసారి చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తను తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై యుందువు. నీ గడ్డు కర్రయు నీ దండమును నన్ను అనుచరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము పెద్ద సిద్ధపరచువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది.
ఇక్కడ చూసుకుంటే కనుక ఏమైంది అని అంటే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు మరి బైబిల్ చదివారు. మరి ఆయన చదివిన వీడియోనే. మరి ఎవరి మతాలకి ఎవరైనా కానీ మరి రెస్పెక్ట్ ఇచ్చే విధంగా మనం ఉండాలి. ఎందుకంటే ఇది భారతదేశంలో ఉంటున్నాం మనం, మనల్ నుంచి ఇంకా వేరే వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా మనం ఉండాలి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మరి మీడియా ముందుకొచ్చి తను క్రిస్టియన్ అని, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని మరి ఎలా అయితే చెప్పారో, భారతదేశంలో మనం ఉన్నప్పుడు ఎక్కడికైనా మనం ఎవరమైనా వెళ్ళొచ్చు. వారికి అంటే హృదయంలో వాళ్ళ ఆత్మ పరిశీలించుకుంటే వారికి నచ్చిన చోటకి తిరిగే హక్కు, వారి ప్రతి ఒక్క దేవుణ్ణి స్వీకరించే అధికారం ప్రతి ఒక్క మనిషికి వారి ఇష్టాలను బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి కాబట్టి వాళ్ళు వెళ్ళవచ్చు. అట్లా అని ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన గెలవగానే మరి తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు, తనకి ఇష్టమైన దైవాన్ని కొలుచుకోవడానికి వెళ్ళారు. అలానే మరి జగన్మోహన్ రెడ్డి తన మతం మరి క్రిస్టియన్ అయినప్పటికీ కూడా అన్ని మతాల్ని గౌరవిస్తూ ఆయన వెళ్ళాడు. దీన్ని పెద్ద రాజకీయంగా చూశారు. ఎందుకనంటే మనం ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ అందరూ కలిసి ఉంటామన్నమాట. కుల మత భేదాలు ఏమీ లేకుండా అందరూ ఒక ఐక్యతతో కలిసి ఉంటామన్నమాట. అలాంటి అలాంటిది మీరు ఇలాంటి రాజకీయాలు చేయడం ఎంతవరకు సమానత్వం అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒక మనిషి మీద అంటే మీ పార్టీలో లేకపోతే కనుక మీరు అలాంటి వేస్తారా? మీకు ఆపోజిట్ ఉంటే ఏ విధంగానే మీరు మాట్లాడతారా? ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి ఆలోచించండి.
అలానే పవన్ కుమార్ pavan Kalyan గారు కూడా ఒకసారి ఆలోచించాలి. మనం ఉంది కదా, వాయిస్ ఉంది కదా అని ఎంత పడితే అంత మాట్లాడతాం కరెక్ట్ కాదు pavan Kalyan గారు. ఎందుకనంటే మరి మీ భార్య అయిన లెజీనా, మరి మీ భార్య మరి ఆమె కూడా ఒక క్రిస్టియనే కాబట్టి తను కూడా మీ పద్ధతుల్ని స్వీకరిస్తూ మరి మిమ్మల్ని మీతో పాటు మరి మీకు మీరు ఏ విధంగా అయితే పాల్గొంటారో అన్ని విషయాల్లో కూడా తను కూడా అట్లానే వెళ్ళిద్ది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ ఇంట్లో చూడండి. మీరు మీ ఇంట్లో చూసినాకప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వచ్చి మీరు మీ గొంతుకు అనేది పెద్ద చేసి మీరు మాట్లాడండి. ఇక్కడ మీ వీడియో కూడా చెప్తాను. అంటే మీరు రాజకీయాల కోసం వెళ్ళిపోయి
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమలే నా వెంట వచ్చును.
మీరు రాజకీయం కోసం ఏమైనా మాట్లాడతారా? అంటే ప్రజలను వాడుకుంటున్నారా మీరు? మీ పదవుల కోసం మీరు ప్రజలను బలి చేస్తున్నారా? ఇది నా వీడియోలో నేను అడుగుతున్నాను. ఇక్కడ పవన్ పవన్ కళ్యాణ్ది కూడా చూద్దాం ఒక వీడియో. ఇక్కడ మరి pavan Kalyan గారు మరి తను మాట్లాడిందే నేను మీకు వీడియోలో చూపిద్దాం అనుకున్నాను. ఒక్కసారి వినండి, విన్నాక నేను మాట్లాడతాను.
సో తగ్గటం అనేది మనం పెరుగుతాం తప్ప, మనం jagan గారు బైబిల్ సూక్తి ఎంత పాటిస్తారో తెలియదు కానీ నేనైతే ఒక బైబిల్ సూక్తి పాటిస్తాను. చిన్నప్పుడు నా టీచర్ చెప్పాను నాకు, తనని తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఆయన మిగతా వాళ్ళు తగ్గించి ఆయన పెరుగుతున్నారు. మిగతా వాళ్ళ దగ్గర డబ్బులు తగ్గించి ఆయన డబ్బులు సంపాదిస్తున్నారు.
ఇక్కడ మీరు చూశారు కదా ఆయన ఏ విధంగా మాట్లాడారో. ఆయన బైబిల్ అనేది తను తను తగ్గించుకొని మరి అలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి బైబిల్ కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తానని వీడియోలో కూడా చెప్పాడు. ఇంకొక వీడియోలో కూడా చూద్దాం.
స్థానం కల్పించడం, వాటికి ఇవన్నీ ఉన్నాయి.
ఇక్కడ చూసుకుంటే కనుక మరి పవన్ కళ్యాణ్ గారు అందరి కులాలని మరి రెస్పెక్ట్ చేస్తూ మాట్లాడారు.
అలాగే ప్రతిసారి నేను ఎప్పుడు అన్ని కులాలు బాగుండాలని కోరుకునేవాడిని. నా స్నేహితులు కానీ నా సన్నిహితులు కానీ ఎప్పుడు కూడా అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. సినిమాల్లో కూడా నేను ఎప్పుడు ఒక కులానికి సంబంధించిన పేరు నేను ఎప్పుడు పెట్టుకోలేదు. అంత బలమైన వ్యక్తితో నాకు సినిమా మనకి వ్యక్తి సినిమా వరకు వ్యక్తిపరంగా నా జీవితంలో ఎప్పుడు కులాన్ని దాటే ఉంది నా జీవితం, నా స్నేహితులు కానీ నా వ్యక్తిగత జీవితంలో కానీ. మతానికి వస్తే నా భార్య ఒక ఆర్థడాక్స్, రష్యన్ ఆర్థడాక్స్ క్రిస్టియన్ నా భార్య. మొన్న ఈ మధ్యన వైసీపీ నాయకులు మాట్లాడుతున్న దృష్టికి పట్టుకొచ్చారు సామాజిక మాధ్యమాల్లో నరేంద్ర మోదీ గారి ఫోటోసి చంద్రబాబు గారి ఫోటో.
ఇక్కడ చూసారు కదా తన భార్య ఎవరో, మరి తన తన భార్య ఎవరండి? ఒక క్రిస్టియన్ అని చెప్పాడు.
మరి వాళ్ళు ఇంట్లో చూసుకోకుండా మరి వీధిలోకి వచ్చేసి ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ప్రజలది మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు మాట్లాడారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరే చెప్పారు, నా భార్య క్రిస్టియన్, నేను బైబిల్ అనుసరిస్తాను, నేను బైబిల్ చదువుతాను అన్నీ మీరే చెప్పారు. కాబట్టి మీరు ఎవరైనా కానీ మీరు ఏదన్నా మాట్లాడాలి అనుకుంటే కనుక ప్రజలకు మనం ఏం చేస్తున్నాం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆలోచించండి. మీరు ఏదైతే ఇచ్చారో, అమలు ఇచ్చారో, అమలు చేయాల్సిన ఏమైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించండి. మీ హాయంలో అంటే కల్తీ జరిగిందా జరిగింది లేదా అనేది మీరు ల్యాబ్కు పంపించి, మీరు టెస్ట్ చేయించి, మీరు నిర్ధారించి, మీరు ధైర్యంగా తీసుకొచ్చి ఈ రిపోర్ట్ అనేది ఇట్లా వచ్చిందనేది మీరు చూపించినట్లయితే బాగుండేది. అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయి మీరు నలుగురిలో పరువు తీసుకునే విధంగా మీరు మాట్లాడారు, దిగజారిపోయారు. కాబట్టి మీరు ఎవరైనా కానీ మరి వంగలపూడి అనిత కూడా మరి బైబిల్ చదువుతాను, నా బ్యాగుల్లో బైబిల్ ఉండిద్ది అని తను కూడా చెప్పింది. ఇక్కడ ఎందుకు మీరు మతాలను తీసుకొస్తున్నారు? మీ మతం ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఇతర మతాలకు కూడా మీరు అంతే రెస్పెక్ట్ ఇవ్వండి. అంతేగాని ప్రతి మతాన్ని కులాన్ని మీరు తక్కువ చేసి మాట్లాడే విధంగా రాజకీయ నాయకులు ఉండడం అనేది కరెక్ట్ కాదు. ప్రజల్ని ఎప్పుడు కూడా ఒక మంచి అంటే వాళ్ళతో పాటు ఈక్వల్గా చూసే స్వభావం ఉంటేనే వాళ్ళే నిజమైన నాయకుడు, లీడర్ కూడా. కాబట్టి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే బాగుండిద్ది. లేదు దీనివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందంటే ఏమీ లేదు, మీరు బాగానే ఉంటారు, కానీ ప్రజల్లో అల్లకొల్లాలు అయ్యేది ప్రజలు. మీరు ఏసీలో బాగానే ఉంటారు, కారుల్లో మంచిగా తిరుగుతారు, రోడ్ల మీద కొట్టుకునేది ప్రజలు. తెలిసి తెలియక వాళ్ళు కొట్టుకుంటారు, రాష్ట్రాలని దేశాలని అల్లకొల్లాలను చేసేస్తారు. కోర్టుల చుట్టూ తిరిగేది మీరు కాదు, వాళ్ళు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు రెండు మూడు సార్లు ఆలోచించుకోండి. ఎవరైనా ప్రతిపక్ష పార్టీలను విమర్శిస్తున్నాం కదా అని అదే పనిగా విమర్శించడం కాదు, ఏదో ఒకటి బురద జల్లడం కాదు. సరే మీకు అంతగా ఉంది అంటే కనుక వాళ్ళని కరెక్ట్గా పట్టుకోండి, పట్టుకొని మీరు నిరూపించి మీడియా ముందు మరి నిరూపించండి. కాబట్టి నా వీడియోలో నేను ఇది మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి నాదేమన్నా తప్పు ఉంటే కనుక నన్ను క్షమించండి ఈ మాటల విషయంలో. కాబట్టి నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకనంటే నా వీడియోలో ఏమన్నా పొరపాటుగా నేను మాట్లాడినట్టయితే నన్ను క్షమించమనే నేను కోరుకుంటున్నాను. కానీ నాకు మాట్లాడాలనిపించింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మీ Jyothakka.